Praise lord. మా నాన్నకి మేము పెళ్ళికి వెళ్ళిన దగ్గర బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. దాంట్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము నిజామాబాద్ వెళ్ళినాం. నిజామాబాద్ వెళ్తే అక్కడ సర్జరీ అవసరం అవసరం కాదు అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ మేము దేవుడి మీద భారం వేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయినామండి. అక్కడ మెడికవర్ హాస్పిటల్లో మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది చేసిండ్రు. మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేకుండే అప్పుడు నేను యేసయ్యకు ప్రార్థన చేసిన, అయ్యా మీరే మా నాన్నని కాపాడాలి, లేకుంటే మీ మీ చిత్తానుసారంగానే జరగాలి తండ్రి. ఇంటికి రాగానే అనుకోకుండా యూట్యూబ్లో అమ్మ తేజ తేజ గారి ఛానల్ ఓపెన్ అయింది. అది అనుకోకుండానే జరిగింది. ఆ రోజు నుంచి మా నాన్న ఈ రోజు వరకు అమ్మ తేజ గారిని చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, లైవ్లో చూస్తున్నారు, ప్రార్థనలు వింటున్నారు. మా నాన్నని ఇప్పటి వరకు అయితే బాగా నడుస్తున్నారు. స్టిక్ పట్టుకొని ఇప్పుడు నన్ను మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తున్నారు.
Praise the Lord. మీ పేరు అంకుల్? నేను ఎవరు చెప్పండి? అమ్మ తేజ. గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకప్పుడు ఒకప్పుడు చాలా బెడ్ మీదనే అలా ఉండేవారు కదా, ఇప్పుడు నడుస్తున్నారు కదా. ఆ, డ్రైవర్గా ఉండేవారు మీరు. దేవుడు పూర్తి స్వస్థత, కంప్లీట్ స్వస్థత మీకు ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యము ద్వారా మీరు బలపరచబడి నిజంగా చూడండి, వెనుకను ముందును కప్పి చుట్టూ మనల్ని ఆవరించే దేవుడు. మీరే నడిచొచ్చారు, అసలు గుర్తుపట్టేవారంట కాదండి. చూడండి, యవ్వన వయసులో ఉన్న ఆ బిడ్డ బాధ, అలాగనే అమ్మ బాధ. నిజంగా ఒక డ్రైవర్గా వర్క్ చేసేవారు, కానీ ఈ రోజున నిజంగా ఉండే ఈ పాప ఆ, సంతోషమా ఇప్పుడు?
ఇప్పుడు మాకెంతో సంతోషం ఉంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎప్పుడు కూడా నడవలేడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినామంటే ఇంత దూరం నడవలేడు.
ఇంత ఇంత దూరం నడవడం.
బాత్రూంలకు బెడ్ మీదకి నడిచిండు. మాకు ఎంతో సంతోషం ఉంది ఇక్కడికి వచ్చినందుకు.